జాగ్రత్త.
చూడండి
చూసారు చూసారా ముంతమామిడి చెట్టు. మన నెల్లూరు సైడ్ అయితే ముంతమామిడి అంటారు, మీ సైడ్ అయితే జీడి మామిడి అని చెప్తారు.
మొత్తం ఆడి చెట్టు జీడి.
రా పండ్లు కోసుకున్నారండి. రా రా
పద పద లోపల పద, చెట్ల పుట్టలో తీరాల.
మాలుడోళ్ళు చూడు, ఇటు చూడు ఎక్కడ ఉన్నారు చూడండి.
రే దొంగలారా ఇదిగో
ఒకసారి హాయ్ చెప్పరా.
హాయ్ చెప్పు ఫ్రెండ్స్. చూడండి మా మామ ఎంత కష్టపడుతున్నాడో. ఈ చెట్టు కోయడానికి నానా తంటాలు పడుతున్నాం. చూడండి జీడికాయలు, జీడి గింజలు. వావ్ భలే ఉండరా నాయన. ఈ కానీ జ్యూస్ పిండుకునే చూడండి మా వాడు ఏడెక్కిసిన అయ్యమ్ము నాయన పడతావు రో. వీడు చూడండి ఆడినాడు దొంగ. చెట్టు కూడా చూడండి ఎట్లా ఉన్నాయో. మొత్తం పళ్ళు మొత్తం చెట్టు అంతా అవే. పైన కొమ్మలు ఉన్నాయి, కింద కొమ్మలు లేవు. చూడండి పళ్ళు చూడండి. జీడి మామిడి, ముంత మామిడి, జీడిపప్పులు, జీడి చెట్టు
జాగ్రత్త.
చూడండి.
చూడండి ఫ్రెండ్స్, మాలుడు చూడు ఎక్కడున్నాడు, చిటారు కొమ్మన. కొయ్యరా జాగ్రత్తగా కొయ్యి. నా చేతికి ఇవ్వు. ఇవ్వు. నోరు ఊరిపోతుందిరా బా, ఏదో చికెన్ నవ్వులినట్టు నవ్వులుతున్నావు కదరా.
భలే
చూడండి గైస్, ఈ పండ్లు చూడు ఎన్ని కోసాం ఇస్తాం. ఏదో చికెన్ లెగ్ పీస్ అనుకుంటున్నాడు చూడు. చూడు చెట్టు చూడు ఎట్లా ఉందో. ఏరా ఈయన కటింగ్ చూడు.
జంపర్ కటింగ్ కొట్టినాడా?
<laughs> నేను ఊపు అది.
బాగా పండు పండు రా పండు రా. మళ్ళీ ఇంకా పండు. ఓరే నాయన పండ్లే కాదురా స్వామి.
మొత్తం పడిపోయారు. ఏ ఏరండ్రా నెత్తిన పడిపోయారు బా.
ఓరే నాయన మొత్తం పడిపోయినా. ఇగోప్పా
ఇక నెత్తిన పడ్డది రెడికా నేనా ఏదే భలే ఉందిరా ఇదే రెడ్ కలర్లో
రుచి బలబ్బా పండ్లే కాదురా.
ఉందా ఉందరా. ఈ బుడ్డోడే దూరలేకపోతున్నాడు, మేమే ఆడ దూరేది. అమ్మా నాయన దొరికిందిరా చూడు ఎంత ఉందా.
విడి విడి
చిన్న రుచి ఉండదు.
పిల్లోడు చూడు, నాస్తిరకో
నాస కాదు.
లాస్ట్లో తినక, కింద తినక.
బాగున్నారా?
ఎలా ఉందిరా?
బాగుంది.
అదే తీయకుందా? తీయకుందా? నువ్వు నోటితో కొరుకు.
సాధించాడు రా, సాధించాడు రా లిడు.
ఎలా ఉందా? ఇదిగో
సరే కదా గాయ్స్, ఎక్కువ పోయినా చాలా కష్టంగా ఉందిరా నాయన. ఇడా ఆగు,
ఫైనల్గా అయితే సాధించామయ్యా.
పండ్లు చూడండి ఎన్నున్నాయి చూసారు కదా, పండ్లు పెట్టాం. ఇగో చిచ్చా తిను, పండు తిను.
ఇప్పుడు వీటితో ఒక ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నాం. ఇప్పుడు అన్నీ కడిగేస్తాం ఒకసారి.
గింజలు చూడండి
వావ్, ఇప్పుడు వీటిని కాల్చుకుని తిందాం. ఇప్పుడు కాదు కానీ వీటిని సాయంత్రం కాల్చుకుందాం. చూసారు గాయస్, ఆడుకుంటున్నాడు మా అల్లుడు. వీడు ఆర్టిస్ట్ ఉన్నాడు రా. ఓకే, ఆ కింద భాగాన్ని ముందు కట్ చేసుకుని తినాలి, ఎందుకంటే దీని ఒరిజినల్ ఫ్లేవర్ అనేది మిస్ అయిపోద్ది, బాగోదు, ఆ స్వీట్నెస్ అనేది ఉండదు. ఇది కొంచెం నసగా ఉంటుంది, కొంచెం తింటే కొంచెం తిమ్మిరి తిమ్మిరిగా కూడా ఉండొచ్చు. అన్నింటిని మిక్సీ జార్లో వేసుకుందాం. చూడటానికి వాటర్ యాపిల్ లాగా కూడా ఉంటుంది ఈ పండు అయితే.
బా
లాస్ట్ ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసాం. ఏరా ఇంక రెడీనా? పదమా జ్యూస్ చేసుకుందామా? ఓకే రైట్, రా. జాగ్రత్త జాగ్రత్త. అయితే రెడీ చేసేసుకున్నాం, జార్లు పెట్టేసుకుని మిక్సీకి వేసుకుందాం. జ్యూస్ కొంచెం దీని ఫ్లేవర్ వేరేలా ఉంటుంది, కొంచెం నిమ్మకాయ పిండితే కొంచెం మంచిగా టేస్ట్ వస్తుంది అని చెప్పి.
చేసుకోవాలా. బాగా బాగా మా చూడండి ఎంత కష్టపడుతున్నాడో.
ఓకే, మనం చే మనం చేసుకున్న జ్యూస్ రెడీ.
మొత్తానికి వచ్చేసింది.
Vanilla ice cream. బా
బా చూస్తుంటే నోరు ఊరిపోతుందబ్బా. పడట్లేదు, ఇది గట్టిగా అంటుకున్నది. అయ్యో ఎంత మధురమో ఇది. ఫ్లేవర్.
ఓకే, చెర్రీస్
ఓకే, మొత్తం మంచిగా వస్తుంది అది.
చెర్రీస్, బాదం,
బాదం, దాంట్లోంచి తీసిన జీడిపప్పు
జీడిపప్పు,
నేను కలిపి కానీ కొడితే ఉంటుంది చూసుకో.
ఇందాక కొంచెం మిగిలిన ఖర్జూరం.
ఖర్జూరం.
ఒకసారి తాగి ట్రై చేద్దామా? లాస్ట్ ఫైనల్గా అయిపోయింది. ఇక తాగేయడమే రెడీ.
ఒక పట్టు పడదామా?
తాగేయడమే, ఇక తాగేయడమే లేటు.
ఫైనల్లీ జ్యూస్ తయారు చేసాం, జీడి జీడి చేసాం.
సూపర్గా ఉంది.
ఒకసారి ట్రై చేసి చూద్దాం. వా భలే ఉంది జ్యూస్ మాత్రం, సో టేస్టీ. సమ్మర్లో మీరు ఎవరైనా ఒకవేళ ఆల్రెడీ ట్రై చేసి ఉంటే మాకు కామెంట్ చేయండి.
మీరు ఒకసారి ట్రై చేయండి.
జ్యూస్ మాత్రం సూపర్.
వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
Please do subscribe Why Not Life channel.